నమస్తే అన్న.
నమస్కారం అన్న.
నా మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడ ఉన్నామన్న? మనం
నా పేరు వచ్చి చక్రవర్తి, వెల్లూరు డిస్టిక్ వస్తుంది. మా ఏరియా వచ్చి నల్లాగౌనియూరు. ఇక్కడ ఆంధ్ర బార్డర్ పక్క ఉంటాం కాబట్టి మాకు ఆంధ్ర బార్డర్ వచ్చి దగ్గర రెండు కిలోమీటర్లు ఉంది. చిత్తూరు నుంచి ఇరవై కిలోమీటర్లు వస్తుంది.
చిత్తూరు నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు వస్తుంది.
ఇరవై కిలోమీటర్లు వస్తుంది.
ఆంధ్ర తమిళనాడు బార్డర్లో అనేటి ఉన్నాం మనం, వేలూరు జిల్లాలోకి వస్తుంది.
బార్డర్ ఉంటాం. వేలూరు జిల్లా.
అన్న, ఇప్పుడు మన ఫామ్లో చూస్తున్నాం మనం, మనకు నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి.
అవును.
సో మొత్తం ఎన్ని ఉన్నాయన్నా మన దగ్గర? ఎంత లైవ్ వెయిట్ తోటి ఉన్నాయన్నా?
హెవీ సైజ్ అయితే నూట ముప్పై కేజీలు వస్తుంది ఒకటి.
ఒకటి
మిగతాలని యావరేజ్గా ఒక ఎనభై డెబ్బై ఐదు అటు వస్తుంది.
డెబ్బై ఐదు నుంచి ఎనభై కేజీలు ఉండేటి పొట్టేళ్ళు ఉన్నాయి. ఒకటి మాత్రం వన్ థర్టీ కేజీస్ అనేది నూట ముప్పై కేజీల బరువుతోటి బ్రదర్ చక్రవర్తి గారి దగ్గర పొట్టేలు అనేది ఉందండి.
వన్ థర్టీ వస్తుంది. ఉంది. అవును
సో యావరేజ్ మీదగా చెప్తారన్న ప్రైజెస్ వీటికి, ఇప్పుడు బక్రీద్ అమ్మాలనేసి ఉంది కదా, సేల్స్కి మార్కెటింగ్, యావరేజ్ మీద ప్రైస్ ఎంత ఉందన్న మన పొట్టేళ్ళు?
అవును అవును అవును. ప్రైస్ అంటే మనం వచ్చే గిరాకీని బట్టి ఉంటుంది, వస్తుంది.
నా పార్టీ వస్తే అంటే మనకు ఇప్పుడు డెబ్బై ఐదు నుంచి ఎనభై కేజీల మధ్యలో ఉన్నాయి కాబట్టి సో అందాజుగా మన ప్రైస్ ఎవరైనా ఇక్కడికి రావాలంటే ఎంత ఉంది అనేది ప్రైస్, ఇంతకంటే తక్కువ మన దగ్గర లేదు అనేది స్టార్టింగ్
అవును. మనకి నలభై వేలు కింద ఏది లేవు, నలభై వేలకు పైనే ఉంది, పైనే ఉంది.
నలభై వేలు పై మాట అనేవి ఉన్నాయి. సో మొత్తం బల్క్ మీద ఎవరైనా పన్నెండు పదకొండు కొనాలంటే అప్పుడు మాత్రం
కావాలంటే ఉంది. మన దగ్గర పదహైదు పిల్లలు ఉన్నాయి.
అప్పుడు కొద్దిగా తగ్గే అవకాశాలు.
అప్పుడు కొంచెం వెనక ముందు వేయచ్చు.
సంతోషం అన్న. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయన్న మన దగ్గర?
పదహైదు పిల్లలు ఉన్నాయి, పదహైదు ఉన్నాయి.
పదిహేను పిల్లలు. ఈ ఇప్పుడు మీరు ఏదైతే ఏరియా ఉన్నారో ప్లేస్, ఇక్కడ చుట్టుపక్కల చూస్తే మనకు ఇవే పెద్ద సైజ్ పొట్టేళ్లే పెంచుతూ ఉన్నారు. సో మీరు ఎందుకు నాకు కాన్సెప్ట్ ఇది ఇదే ఎంచుకున్నారు?
ఇది ఆంధ్రాలో నా ఫ్రెండ్ ఉమాపతి ఒకరు ఉన్నారు. ఆయన షెడ్ వేసి ఉన్నారు. ఆయన పోయి చూసి ఆయన ఇన్ఫర్మేషన్ వల్ల మన దీనికి వచ్చినాము.
ఆయన ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు,
మనం ఐదు సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటాము.
మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది మాషాల్లా.
అంతే.
సో పిల్లలు అయితే సెలక్షన్ కింద ఉండే ఒక పిల్ల, అది ఎంత ఉందన్న ఏజ్ అది?
చిన్నపిల్లన చిన్నపిల్ల ఒక ఆరు నెలలు ఉంటుంది, లేకపోతే ఐదు నెలలు ఉంటుంది, అంతే.
చిన్న పిల్ల, ఐదు ఆరు నెలలు. సో సెలక్షన్ ఎక్కడన్నా ఇవి మనకు ఎక్కడి నుంచి తెస్తున్నారు సెలక్షన్ పిల్ల? అది
మనం గూడూరు పోయి తెస్తాము.
గూడూరు నుంచి,
గూడూరు, బైరెడ్డిపల్లి ఈ రెండు చోటనే ఎక్కువ దొరుకుతుంది. ఎక్కువగా గూడూరునే దొరుకుతుంది.
తర్వాత బైరెడ్డిపల్లి నుంచి.
బైరెడ్డిపల్లి లేక ఈడ ఆడ దొరకకపోతే ఈడ, ఈడ దొరకకపోతే ఆడ, కానీ ఖచ్చితంగా గూడూరులోనే ఎక్కువ దొరుకుతుంది.
అవును. సో ఇప్పుడు చిన్నపిల్ల ఎంత ధర చెప్పారన్నా మీరు కొనింది?
ఆ పిల్ల వచ్చి మనం పదహైదు వేలను తీసుకొస్తామే.
పదిహేను వేలకు తీసుకుని వచ్చారు.
పదహైదు వేలలో
ఇప్పుడు ఇక్కడ ఒక సంవత్సరం అంటే రెండు పళ్ళు లేకపోతే మీరు అమ్మటం లేదు, అమ్మటం లేదు.
లేదు. అవును.
సో అది ఒక సంవత్సరం పెంచాలా ఇంకా?
ఒకటిన్నర సంవత్సరం దగ్గర అయిపోతుంది.
సంవత్సరం పెంచాలన్నప్పుడు మీరు పదిహేను వేలకు పిల్ల కొనేసి నలభై వేల ధర అంటే ఏం గిట్టుబాటు అవుతుందన్న?
దానికి గిట్టుబాటు గురించి అంత సాకలేదు, ఒక హాబీతో సాకుతూ ఉన్నాం అంతే. కానీ దాంట్లో ఏమి ఆదాయం అంత ఎక్కువ ఏమి రాదు.
ఫ్యాషన్, అది వాటి మీద ఒక ఇష్టంతో పెంచుతాం.
ఫ్యాషన్ అంతే, దానిపైన ఉండే ఆశతో సాగుతూ ఉండం అంతే.
సో ఈ ఇంటి దగ్గరే షెడ్ షెడ్ అనొచ్చు మీరు. షెడ్ ఎంత స్క్వేర్ ఫీట్ ఉందన్నా?
అవును.
అది పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉందన్నా?
పదహారుకు ముప్పై ఏడు ఉంది.
పదహారు ముప్పై ఏడు.
పదహారుకు ముప్పై ఏడు ఉంది.
సో ఎన్ని పొట్టేళ్ళు వచ్చేస్తున్నాయి నా దాంట్లో?
దాంట్లో మొత్తం వేస్తే ఇరవై పుల్లు వేస్తాము. మనం ఇప్పుడు పదహైదు పుల్లు వేసినాము, ఇంకా ఐదు పుల్లు వేయచ్చు.
ఇరవై పిల్లలకి పదహారుకి ముప్పై స్క్వేర్ ఫీట్ తోటి మనకు ఈ షెడ్ అనేది రెడీ చేసుకున్నాం.
ఇరవై వేసాం. అవును అవునవును
అలాగే ఇటు వాలుగా చేస్తున్నారు కింద ప్లైవుడ్ తోటి.
అవును అవునవును.
అది ఎంత ఖర్చు వచ్చేసింది అన్న ఇది మనకు వుడ్
మనకు వచ్చి అది అరవై నాలుగు వేలు ఏమో అయింది.
ఆ రేకులు కింద కింద చెక్కలు మాత్రమే
ఆ రేకులు కాకుండా కింద ఫ్యాలెట్ మాత్రం, చెక్కలు మాత్రం అరవై నాలుగు వేలు అయింది. అది రేకులంతా చేస్తే ఒకటి డెబ్బై అవుతుంది.
లక్ష డెబ్బై వేలు అనేది జస్ట్ ఆ పైన రేకులు కట్టలే.
లక్ష డెబ్బై వేలు అవుతుంది. పైన కింద అన్నీ చేర్చి.
సో మనం వేరే ఫామ్ ఒకటి చూస్తే వాళ్ళు కింద ప్లాట్ఫామ్ చాలా తక్కువ హైట్ పెట్టున్నారు, one one and half feet ఏమో పెట్టున్నారు.
అవును
మీరు మూడు అడుగులు దాకా పెట్టినట్టున్నారు.
అవును.
అయినా ఇక్కడ ఈ షేప్ అనేది ఎందుకు పెట్టారన్న చెక్కలు?
షేప్ అంటే పిల్లలు పనుకునేదానికి బాగుంటుంది అనేసి షేప్ పెడితే, కానీ ఈ హైట్ ఎక్కువ ఎందుకు పెట్టినామంటే పేడ కూడా ఎత్తేదానికి కింద ఎత్తేదానికి బాగుంటుంది అనేది హైట్ పెడితే తేమ ఎక్కువ పడదు.
సో క్లీనింగ్ చేసుకున్నారు,
పేడ కొంచెం ఒక రెండు వారాలు మూడు వారాలు తొయ్యకపోతే కూడా బాగుంటుంది. నెల మూడు నెలలు కూడా ఉండ ఉంటే కూడా పైకి రాదు పేడ.
ఇబ్బంది
అందువల్ల కాబట్టి హైట్ పెడితే మేము మనుషులు లేదు, అందువల్ల క్లీనింగ్ మనుషులు లేదు కాబట్టి అంత హైట్ పెడితే
అవునులే, క్లీనింగ్కి. సో ఈ వాళ్ళు పెట్టుండేది మీరు పొట్టేళ్ళు కింద కూర్చోవడానికి పండుకోవడానికి అన్నారు. సో దానివల్ల ఎటువంటి ఇబ్బంది?
ఏ ఇబ్బంది లే, నీట్గానే ఉంటుంది.
నీట్గా ఉంటుంది. ఈ ఫీడర్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నారు. ఫీడర్స్ వచ్చేటప్పటికి వాల్లో ఫిట్ చేసేస్తున్నారు, ఈ స్టాండ్స్ వేసి.
ఐడియా అంతా మా ఫ్రెండ్ది ఉమాపతిదే. ఆయనతో చెప్పినాడు, బ్యారెలు కట్ చేసి పెడితే పిల్లలకి ఒక పిల్లలకి ఒక బ్యారెల్ సరిపోతుంది కాబట్టి ఐదు అడుగులు ఆరు అడుగులు పొడుగు వచ్చేస్తుంది. అది దా ఒక పిల్లకి ఒక బ్యారెల్ సెట్ అయిపోతుంది కాబట్టి ఆ మరి పెడితే.
సో ఇది మీరే సొంతంగా మీ ఐడియా అక్కడ చెప్తే చేసేస్తున్నారు, లేదంటే వాళ్ళని పిలిపించుకుని వచ్చేసి మీరు చేయించుకున్నారు?
ఇలా ఆయన వచ్చి చెప్పినాడు, ఇట్లా చేసుకోరా అని చెప్పినాడు. ఆయన ఎక్కువ
వర్క్ పని గురించి మాట్లాడు అంటే చాలామంది ఏంటంటే ఫీడర్స్ ఎక్కడ దొరుకుతాయి అనేసి అడిగేస్తున్నారు. అది మీరు రెడీ చేసుకున్నారు కదా, ఆ వెల్డర్ గురించి మాట్లాడుతున్నాను. వెల్డింగ్ చేస్తున్నారు కదా, ఆయన ఇక్కడికి వచ్చి చేసినారా లేదంటే అక్కడే రెడీమేడ్గా చేసుకుని వచ్చేసి ఇక్కడ ఫిట్ చేసుకున్నారు?
లే ఆడ పోయి చూసుకొచ్చినాడు ఆయన. చూసుకొచ్చి ఈ మారి చేసుకుందామని నేను చెప్తే ఈ మా ఆ మారి చేయాలనేసి ఈ నుంచి ఆయన్ని పోయి తోడుకొని పోయి చూపించేసి మళ్ళీ ఆడ వచ్చి చేసినాడు ఆయన.
ఓకే. ఆ అవతల ఉండే ఫీడర్స్ అవుట్స్ బయటకి ఏమైతే ఉన్నాయో అక్కడ వర్షం పడినప్పుడు వాటి నీళ్లు నిండడం అలాంటిది ఏం ప్రాబ్లం జరగలేదని?
లే ఇంతవరకు లేదు. మళ్ళా వర్షం ఎక్కువ పడితే ఒకవేళ నిండుతుంది ఏమో తెల్ల. మా పక్క వర్షం కొంచెం తక్కువనే ఈ సంవత్సరం, ప్రస్తుతానికి ఏమి లే, అలాంటి ఏం లే.
ప్రస్తుతానికైతే ఏం అలాంటిది ఏం జరగలేదు.
నా మీరు ఫ్యాషన్గా ఇష్టంగా పెంచుతున్నాం, ఆదాయం ఏం చూసుకోలేదు అనేసి చెప్పినా కానీ వీటి ఖర్చులు అనేటివి చాలా ఎక్కువ ఉంటాయి సంవత్సరం పెంచాలంటే.
అవును అవును.
వీటి మెయింటెనెన్స్ ఎలా ఉందన్న? అంటే రోజువారీ
రోజు నెలకి ఒక పదహైదు వేలు అవుతుంది. పిల్లకి వెయ్యి రూపాయలు అవుతుంది నా లెక్కకి.
నెలకే సంవత్సరానికే
సంవత్సరానికి కాదు, ఒక ఒక నెలకి వెయ్యి రూపాయలు అవుతుంది ఒక పిల్లకి.
పిల్ల మీద ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అనేది అవుతుంది.
వెయ్యి రూపాయలు వస్తుంది ఖచ్చితంగా అవుతుంది.
ఈ దానా కానీ పచ్చిగడ్డి కానీ రోజువారీ షెడ్యూల్, రోజువారీ డైలీ ఫీడ్ ఫీడ్ ఇచ్చే విధానము ఎలా ఉంటుందన్న?
అవును.
ఏమి ఇస్తున్నారు ఇది?
తెల్లారి వచ్చి పచ్చిగసు వేస్తా. మూడు పైన మూడు గంటలకు పైన వచ్చి శనగ తీగలు,
శనగ డ్రై ఫాడర్.
అంతే.
దానాలు ఏమి ఇవ్వరన్నా?
దానివల్లంతా నైట్ టైం వేస్తాము, అదే పుట్టు శనగ పుట్టులు, మళ్ళా చెక్క బుస,
చెక్క బూస అంటే గోధుమ,
మొక్కజొన్న పిండి, ఇవి మూడే
మొక్కజొన్న పిండి. మూడు దానాలు ఎండి మేత పచ్చిగడ్డి మీద చేస్తున్నారు.
అంతే.
పచ్చిగడ్డి అంటే ఏమి ఇస్తున్నారన్న?
గ్యాస్ కసువు, అవిసె ఆకు, మళ్ళీ వచ్చి ఈ వేలి మసాలా అంటారు కదా, అరవులు వేలి మసాలా అంటారు,
కొద్ది గట్టిగా చెప్పండి, ఏమంటారు?
అరవులు వచ్చి వేలి మసాలా అంటారు.
వేలు మసూర, అవిసె, గ్రాస్ పశువు అంటే సూపర్ నేపియర్.
ఈ మూడు కలిపి మిషన్కి వేసి సూపర్ నేపియరు, ఈ మూడు కట్ చేసి పెట్టేస్తాము.
ఈ మూడింటితోనే మేపేస్తారు, ఈ మూడింటితోనే. సో ఈ పిల్ల లైవ్ వెయిట్ అనేది ఎంత రావాలన్నా మీ లెక్క ప్రకారం, అంటే మీరు ఎక్స్పెక్టేషన్ ఇప్పుడు చిన్న పిల్ల కొని ఉన్నారు, నెలకి ఇంత కేజీలు పెరగాల అనేసి ఉంటుంది కదా, ఎన్ని కేజీలు పెరుగుతుందన్న నా దగ్గర
మా కాడ వచ్చి కనీసం ఒక ఐదు కేజీ నుంచి ఆరు కేజీ అంతే నెలకి.
నెలకి? ఐదు నుంచి ఆరు కేజీల దాకా మనకు లైవ్ వెయిట్ అనేది వస్తుంది.
ఆరు. అవును
నా ఫైవ్ ఇయర్స్ నుంచి, ఐదు సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నాను అంటున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే five to six K Gs live weight వస్తుందన్నారు.
అవును అవును.
సో ఇందాక చెప్పిన మాటే మళ్ళీ నేను చెప్తాను. అంత కష్టపడి పెంచి చేసిన తర్వాత మార్కెట్ అనేది ఎలా ఉందన్న? ఆయన ఎవరో మీ ఫ్రెండ్ చేస్తున్నారు ఒక వ్యక్తి, అది చూసి నేను కూడా చేద్దాం అనేసి మీరు చేశారు, కానీ మార్కెట్ ఎలా ఉందన్న?
అవును. మార్కెటింగ్ అనేది నేను ఎక్కువ చూసేలే. మా ఫ్రెండ్ దగ్గర చెప్తే ఆయన వచ్చి అమ్ముతాడు, లేకపోతే బజార్కి వెళ్ళి అమ్ముకుంటాము అంతేగాని ఎక్కువగా మార్కెట్ గురించి మనకు తెలీదు, మార్కెట్ గురించి నాకు తెలీదు.
మార్కెట్ గురించి సో
ఆయనకి చెప్తాను వచ్చి చూడురా అనేసి. వచ్చి చూసినాడంటే మళ్ళీ ఈ పిల్ల ఏ పిల్ల అమ్మేస్తామని చెప్పిన ఆ పిల్లని అంతా ఎత్తుకుని పోయి బజార్లోనే, లేకపోతే ఆయన దగ్గర పార్టీలు వస్తారు, ఆయన అమ్మేసి మళ్ళీ కావాలని చూసుకుంటాడు.
సో మార్కెట్ మొత్తం మీ ఫ్రెండ్ మీకు మార్కెట్ చేసి ఇస్తున్నారు.
మా ఫ్రెండే చూసుకుంటాడు. అవునవును.
సో మీ దగ్గర మీ ఫామ్లో గత ఐదు సంవత్సరాల్లో హయ్యెస్ట్గా అమ్మిన పిల్ల ఏదన్నా
పోయిన సంవత్సరం ఒక పిల్ల అమ్ముతిమి, అది ఎనభై నాలుగు వేలు ఏమో అమ్మినాడు.
ఎంత పడింది అనేది? ఎనభై నాలుగు వేలకు మీరు అమ్మారు హయ్యెస్ట్ అంటే.
నాలుగు అమ్మినాడు హయ్యెస్ట్ పోయిన సంవత్సరం.
అది లైవ్ వెయిట్ ఎంత ఉండిందన్న?
నూట పది కేజీలు ఏమో వచ్చింది.
నూట పది కేజీల పిల్ల ఎనభై వేలకు పైన అనేది పోయింది.
అవును
సో ఇప్పుడు మనకు తక్కువ అనుకుంటే నలభై వేల దాకా ఉంది.
అవును.
మీరు చెప్పినా చెప్పకపోయినా నేను ఎవరైనా అడగాల్సిన మాటే. ఇప్పుడు ఈ పదిహేను పొట్టేళ్ళు మీరు పెంచుకుంటే సంవత్సరానికి, ఇప్పుడు సంవత్సరానికే అది మధ్యలో అయితే మనం అమ్మ ఒకటిన్నర సంవత్సరం దాకా అయిపోతుంది కదా మనం పెట్టుబడి పెట్టేసి.
ఒకటిన్నర సంవత్సరం అయిపోతుంది లెక్కకి. అవును.
రిటర్న్స్ అనేటివి ఎలా ఉన్నాయినా అంటే పదిహేను పిల్లలు ఉన్నాయి,
రిటర్న్స్ వచ్చి తక్కువేనా, ఒక పిల్ల పైన ఐదు వేలు వస్తే ఎక్కువ, ఐదు వేలు వస్తే ఎక్కువ.
పిల్ల పైన ఐదు వేలు అంటే అప్పటికి ఏమొచ్చింది అక్కడ? ఏం రాలేదు కదా.
అదే ముందరే చెప్తేనే ఆశతో సాకున్నాను కానీ ప్రాఫిట్తో సాకలేదనేసి.
ఇప్పుడు ఇరవై పిల్లలు వేసుకున్నా కానీ ఇరవై ఇంటూ ఐదు రెండు ఐదు పదిహేను, రెండు లక్షల రూపాయలు సంవత్సరానికి.
అంతే అంతే.
రెండు లక్షలు కూడా వస్తుందా? రాదే.
లక్ష.
సో లక్ష రూపాయలే వస్తుంది మనకు సంవత్సరానికి.
అవును, లక్ష రూపాయలు వస్తుంది.
మనకు ఈ పొట్టేళ్ల మీదే ఉందా లేదంటే మనం వేరేగా?
లేదు, మనం వచ్చి మటన్ షాప్ పెట్టుకున్నాము, దాన్ని చూసుకొని దాంట్లో వచ్చే పెట్టుబడితో దీన్ని సాకుతాం అంతేగాని
అచ్చా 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 మటన్ షాపు ఉంది, దాంతోపాటుగా ఇది అనేది చేసుకుంటున్నారు.
చేస్తూ ఉంటాం.
సో మీ లెక్క ప్రకారం ఇక్కడ ఉండే వాటికి ఈ పశుగ్రాసం అనేది సూపర్ నేపేరు, అవిసె ఆకు, హెజ్జులూసన్, ఈ వేరుశనగ తీగ వేరుశనగ తీగ ప్లస్ ఈ దానా అనేది ఈ మూడు రకాలు వేస్తే ఐదు నుంచి ఆరు కేజీల బరువు అనేది మీకు వస్తుంది.
అవిశాకు. అవును అవును అవును. వస్తుంది
మీరు చెప్పే లెక్క ప్రకారం ఒక్కొక్క దాని మీద ఒక ఐదు వేల దాకా ఇన్కమ్ అనేది అనుకుంటున్నారు.
వస్తుంది అంతే, ఎక్కువ ఉండదు.
సో మీరు పిల్ల కొనేటప్పుడు ఇప్పుడు ఇందాక పద్నాలుగు వేలు అన్నారు, రోజుకి నెలకి వెయ్యి రూపాయలు లెక్కన వేసుకుంటే ఒక పన్నెండు వేలు, మొత్తం కలిపితే ఇరవై ఏడు వేలు, మీరు అమ్మేది నలభై వేలు.
అవును. ఇరవై ఏడు వేలు వస్తుంది, నలభై వేలు.
అప్పుడు ఎక్కువగానే వస్తుంది కదా, ఇరవై ఏడు వేలు అంటే పదమూడు వేల రూపాయలు
మేతకు ఖర్చు అవుతుంది కదా, మేతకు ఖర్చు అవుతుంది,
రో నెలకు వెయ్యి రూపాయలు లెక్క వేశారు కదా.
ఇంకా మెయింటెనెన్స్ ఉంది కదా. ఇప్పుడు మనం మనమే చూస్తే యా ఇబ్బంది లేదు, పిల్లగోళ్ళు వస్తారు చేసిపోతారు.
అదంతా కరెక్ట్.
మనం లేకుండేటప్పుడు ఒక రోజు వచ్చిపోయినారంటే ఐదు వందలు ఇస్తాము ఒక పిల్లగోనికి.
అచ్చా అచ్చా ఒకరోజు మీరు లేనప్పుడు ఇలాంటివి అన్నీ మెయింటెనెన్స్ కూడా ఉంటాయి.
బయట ఏడన్నా పూసినా ఐదు రోజులు పది రోజులు కూడా రాను జీవాలకు పోతే.
అచ్చా అచ్చా.
అట్లాంటప్పుడు పిల్లగోళ్ళు వచ్చి చూస్తారు, వాళ్ళకి ఏదో కావాల్సిన ఇచ్చేసిపోతాం అంతే.
సో ఇంటి దగ్గర కూర్చునేసి మీ పనులు మీరు చేసుకుంటూ మీకు ఇష్టంతో మాత్రమే ఇది పెంచుతున్నాం, బిజినెస్ అన్న మాట లేదు ఇక్కడ.
అవును, బిజినెస్ కాదు ఇది.
సో బిజినెస్ వచ్చేటప్పటికి మార్కెట్ కూడా మీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆయన చేసేసుకుంటున్నారు.
అవును అవును, ఆయన చూస్తారు.
ఈ వీడియోలో అయినా మీ నెంబర్ పెడుతున్నామా లేదంటే ఆయన నెంబర్ వేస్తున్నామా?
మాదైనా పెట్టండి, మా ఫ్రెండ్దైనా పెట్టండి, ఇద్దరూ ఒకే లెక్కే కదా.
అంటే ఈసారి కూడా ఆయన మీదే వదిలేస్తున్నారు.
ఆయన మీదే వదిలేస్తాము.
సో చాలా సంతోషం అన్న, మీ పొట్టేళ్ళు కూడా చాలా బాగా బాగానే వచ్చి ఉన్నాయి ఇవి. అంటే ఇప్పుడు వచ్చే పదిహేను కూడా మనకు మార్కెట్కైనా లేదంటే వచ్చే సంవత్సరానికి ఉన్నాయి వీటిలో? ఇప్పుడు మనం చూసిన దాంట్లో
వీటిలో ఏదో వచ్చే సంవత్సరానికి ఒక ఐదు పిల్లలు పెట్టినాము.
పదిహేనులో పది పిల్లలు ఈ సంవత్సరం అమ్మేటివి.
పదకొండు పిల్లలు ఈ సంవత్సరం అంతా, ఇంకా నాలుగు ఐదు పిల్లలు వచ్చి పదహారు పిల్లలు ఉంది, చిన్న పిల్ల ఒకటి.
చిన్నది ఒకటి ఉంది.
అవును, ఇంకా ఒక నాలుగు పిల్లలు వచ్చి పెద్ద పిల్లలు నిలబెడతాము. అది పల్లె ఇలా అందువల్ల చెప్తున్నాము.
సో ఈ ఇప్పుడు ఒక ఫామ్ నా లెక్కలో మీరు ఎంత మీ ఫ్రెండ్ దగ్గర మార్కెటింగ్ ఇచ్చినా కానీ ఇలాంటి ఒక చక్రవర్తి ఫలానా దగ్గర విలేజ్లో ఇలాంటి పొట్టేళ్ళు అమ్ముతున్నారంటే డైరెక్ట్గా పార్టీలు కూడా రావడం, మీ ఫామ్ చూడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా?
వస్తారు వస్తారు చూస్తారు. వాళ్ళు అడిగితే మా మా ఫ్రెండ్ నెంబర్ ఇచ్చేసి పోతూ ఉంటా అంతే.
అంతే. ఒక వస్తువు ఒక దగ్గర ఉంది అంటే దానికి సంబంధించిన వ్యక్తి ఎక్కడి నుంచైనా ఎత్తుక్కొని వస్తారు మీ లెక్క ప్రకారం.
వస్తారు. అవును.
సో నా లెక్క కూడా అదేనండి, ఒక వస్తువు మనం పెంచుతున్నాం చేస్తున్నాం అంటే దానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడి నుంచైనా తిరిగి వస్తారు. సో బ్రదర్కి లాంగ్వేజ్ ప్రాబ్లము, మనం ఎక్కువ అడగడానికి ఆయన ఎక్కువ చెప్పడానికి. సో ఆయన ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉన్నాం కాబట్టి కొద్దిగా తెలుగు కష్టంగా ఉంది. సో ఈ ఫామ్లో కూడా మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీగా ఉంది. సెలక్షన్లో వచ్చేటప్పటికి ఆయన వాళ్ళ ఫ్రెండ్ సెలక్షన్లో తీసుకుని వస్తున్నారు. పిల్ల చూసారు మీరు ఎట్టుందో, ఐదు నెలల పిల్ల అంటున్నారు అది. సో చాలా ఎక్సలెంట్గా ఉంది పిల్ల వచ్చేటప్పటికి. సో హెవీ సైజ్ చూస్తే వన్ థర్టీ దాకా చూశాను అంటున్నారు. సో వన్ థర్టీ అనేది లైవ్ వెయిట్. మీరు ఎన్ని రోజులకు ఒకసారి లైవ్ వెయిట్ చెక్ చేస్తారన్నా? నెలకా, రెండు నెలలకా, అట్ట మూడు నెలలకు ఒకసారి చూస్తారు.
మూడు నెలలకు ఒకసారి. మూడు నెలలకు ఒకసారి.
లాస్ట్ టైం చూసినప్పుడు ఎంత ఉండిందన్న అది?
నూట ఇరవై ఏడు కేజీలు ఏమో ఉంది.
నూట ఇరవై ఏడు కేజీలు ఉంది.
ఏడు కేజీలు ఉంది.
అంటే ఇప్పుడు ఎక్కువే వచ్చి ఉండాలి.
ఎక్కువ వచ్చింటాయి.
సో పెద్దదై ఇంకొక విషయం కూడా, పెద్దదైపోయిన తర్వాత పొట్టేళ్ళు వెయిట్ గెయిన్ కావటం లేదు, అక్కడికే ఆగిపోతాను.
అవును. ఏజ్ తక్కువే కదా, ఏజ్ తక్కువ ఉంది కాబట్టి వెయిట్ ఎక్కుతుంది.
నాలుగు పళ్ళది అది టూ ఇయర్స్ ఏజ్ అనేది రెండు సంవత్సరాల దగ్గర దగ్గర వయసు అనేది దానికి.
నాలుగు పళ్ళులే, టూ ఇయర్స్. అవును.
సో చాలా thanks చక్రవర్తి అన్న, మన కోసంగా లాంగ్వేజ్ ఇబ్బంది ఉన్నా కానీ కొద్దిసేపు కూర్చునేసి నీట్గా వీడియోస్ అనేసి తీసి చేసినందుకు thank you అన్నయ్య.
Thank you.